Hello hi అండి. ఈరోజు ఈ వీడియోలో మన సిస్టర్స్ అడిగిన కొన్ని డౌట్స్కి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నాను అనమాట. Same model frock cutting and stitching నేను ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో అయితే కనుక అప్లోడ్ చేసిన. అది గ్రీన్ కలర్ ఫ్రాక్ ఎంతమందికి గుర్తుంది? సో చాలామంది ట్రై చేసిండ్రు, మాకు కూడా చాలా బాగా వచ్చింది అక్క అని చెప్పేసి కామెంట్ చేశారనమాట. కొందరు సిస్టర్స్ అయితే మాకు కొంచెం అర్థం కాలేదు అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేశారనమాట. వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ ఒకసారి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని చెప్పేసి వాళ్ళకి ఎక్కడైతే అర్థం కాలేదో, ఏ పాయింట్స్ అయితే వాళ్ళకి అర్థం కాలేదో అంతవరకు మళ్ళీ క్లియర్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే కనుక చేస్తున్నా. సో నాకు అర్థమైంది ఏంటి అంటే, సో వీళ్ళు అర్థం కాలేదు అన్నారు కదా, వీళ్ళు వీడియోని ఫుల్గా చూడలేదు, అక్కడక్కడ స్కిప్ చేసుకుంటూ చూసారనమాట. ఎందుకంటే వీళ్ళు అడిగిన డౌట్స్కి, క్వశ్చన్స్కి ఆన్సర్ వీడియోలోనే ఉంది. ఎందుకంటే నేను ప్రతి పాయింట్ టు పాయింట్ ఆ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా. సో మళ్ళీ అవే అడిగారనమాట, దాన్ని బట్టి నాకు అర్థమైంది సో వీడియోని పూర్తిగా చూడలేరు అని చెప్పేసి. సో ఏది ఏమైనప్పటికీ మళ్ళీ మీకోసం ఒకసారి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇద్దామని చెప్పేసి వీడియో అయితే చూస్తున్నా. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఓకే? అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. మీకోసం ఇంత కష్టపడి నేను వీడియో చేస్తున్నా, దయచేసి ఫుల్గా చూడండి, ఓకే? ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్ని కట్ చేసుకుంటాం, అది అందరికీ తెలిసిన విషయమే. లైనింగ్ కట్ చేసుకుంటాం. తర్వాత లైనింగ్కి సరిపడా మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసుకుంటాం, ఓకే? ఇక్కడికి అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను అది చూపించట్లేదు. మెయిన్ అర్థం కాంది ఏంటంటే 3 పార్ట్స్ దగ్గర, 3 layers దగ్గర. సో దాని గురించి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇద్దాం అనుకుంటున్నా, ఓకే? సో మన బాడీ పార్ట్కి కావాల్సినంత మెయిన్ క్లాత్ని కూడా ఒక సైడు తీసుకున్న శారీ కానీ ఫ్యాబ్రిక్ కానీ దేంట్లో నుంచి అయినా మనం ఇట్లా బాడీ పార్ట్కి సరిపడినంత క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి చాలా క్లాత్ సేవ్ అవుతుంది అనమాట, ఓకే? ఇక్కడ మిగిలి ఉన్న ఈ కొంచెం పీస్ని కూడా ఇట్లా కట్ చేసేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు పక్క పెట్టేసుకోవాలి, ఇది మనకు అవసరం లేదు. ఇంక ఇక్కడ మిగిలి ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా, అంటే బాడీ పార్ట్ కట్ చేసుకోగా ఇంకా మిగిలి ఉన్న క్లాత్ మొత్తాన్ని కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఓకే? 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోవాలి. అయితే ఈ మోడల్కి 5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే కనుక పడుతుంది, ఓకే? దీన్ని మొత్తం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి.
అయితే ఇది శారీ 5.5 మీటర్స్ ఉంది. హాఫ్ మీటర్ ఆల్రెడీ నాకు వేరే దానికి అవసరం ఉంటే తీసేసాను అనమాట ఇంతకు ముందుకే. సో ఇంకా మిగిలి ఉంది 5 మీటర్స్ కదా, దాంట్లో నుంచి బాడీ పార్ట్ కట్ చేసుకోగా ఇంకా ఎంతైతే మిగిలి ఉందో ఈ 5 మీటర్స్లో నుంచి ఎంతైతే మిగిలి ఉందో దాన్ని మొత్తం కూడా ఇట్లా ఫోల్డ్ చేయాలి, ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఓకే, మీ సీజర్ ఒకవేళ షార్ప్గా లేకపోతే ఫోల్డింగ్ని ఇక్కడితో ఆపేసేయండి. ఓకే, ఇక్కడితో ఆపేసేసి ఇంకా మార్కింగ్ చేసేసుకోవచ్చు షార్ప్గా లేకపోతే. ఒకవేళ మీ సీజర్ షార్ప్గానే ఉంది, ఎన్ని layers అయినా కట్ చేయడానికి పాసిబుల్ అవుతుంది అనుకుంటే సో ఇంతవరకు ఫోల్డ్ చేయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నా కదా, సో ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇంకా కదిలిపోకుండా క్లాత్ అంతా కూడా నీట్గా పెట్టేసుకొని పిన్స్ పెట్టుకోండి, కదలకుండా. ఇట్లా సమానంగా ఉండాలి, అన్ని layers కూడా ఈక్వల్గా ఉండాలి. మనం ఫోల్డింగ్ ఎంత నీట్గా చేస్తే కటింగ్ అంత నీట్గా వస్తుంది. ఓకే, సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బాటమ్ లెంత్ ఎంత కావాలి అనేది తీసుకోవాలి. నాకైతే ఇక్కడ 33 ఇంచెస్ కావాలి, మీకు ఎంత కావాలో మీరు అది తీసుకోండి. ఓకే, ఈ 33ని ఇప్పుడు 3 భాగాలు చేయాలి. ఎందుకు 3 భాగాలు చేయాలంటే 3 లేయర్స్గా ఫ్రాక్ని కుడుతున్నాం కాబట్టి. సో ఎన్ని లేయర్స్గా కుడితే అన్ని భాగాలు చేయాలి. సో 3 భాగాలు చేస్తే 11 వస్తుంది, ఒక్కొక్క భాగానికి 11 వస్తుంది. దానికి ఒక 1 ఇంచు ఖర్చు కలపాలి, అంటే ప్రతి పార్ట్లో కూడా 1 ఇంచు మనకి ఖర్చు అనేది యాడ్ అవుతుంది అనమాట. ఓకే, మొత్తం కలిపితే 12 ఇంచెస్. అర్థమైంది కదా ఇప్పుడు. సో ఇప్పుడు ఈ 12 ఇంచెస్ తీసుకొని ప్రతి లేయర్కి కూడా 12 ఇంచెస్ 12 ఇంచెస్ 12 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు 12 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసేయాలి ఈ విధంగా. సేమ్ అవతల సైడ్కి కూడా ఇదే విధంగా 12 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసేయాలి. సో నాకు ఇక్కడ bottom length, only bottom length 33 inches కావాలి. మీకు ఎంత కావాలో మీరు అది తీసుకొని 3 భాగాలుగా చేయండి. ఎంతైతే వస్తుందో దానికి ఒక 1 ఇంచు ఖర్చు కలపండి. వచ్చిన దాన్ని ఇట్లా layers లేయర్స్గా మార్కింగ్ చేసేసేయండి. అర్థమైంది కదా ఇప్పుడు. సో మళ్ళీ 12 ఇంచెస్ దగ్గర 3 layers కూడా సమానంగా కట్ చేసుకోవాలి. ఒక సిస్టర్ అడిగారు, సమానంగా కట్ చేస్తే ఫ్రాక్ కరెక్ట్గా రాదు, రాంగ్ అవుతుంది అని చెప్పేసి అని అన్నారు. అట్లా ఏమీ ఉండదు సిస్టర్, కరెక్ట్గానే వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఇది ఈజీ మెథడ్ అనమాట, ఎస్పెషల్లీ బిగినర్స్కి అయితే ఇంకా ఈజీ మెథడ్. ఓకే, సో ఇప్పుడు ఈ మార్కింగ్స్ని అయితే ఇట్లా కలుపుకోవాలి.
ఈ విధంగా మనము కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది ఏదైనా ఒక పద్ధతిలో చేస్తేనే వస్తుంది, ఒకే రకంగా చేస్తేనే వస్తుంది, లేకపోతే ఇంకో రకంగా చేస్తే రాదు అనుకోవడం అది రాంగ్. సో కటింగ్ అండ్ ఏదైనా ఒకటి కుట్టడానికి చాలా మెథడ్స్ ఉంటాయి, చాలా పద్ధతులు ఉంటాయి. ఏ మెథడ్లో చేస్తే ఏంటి, మనకు కావాల్సిన మెథడ్ ఈజీగా ఉన్న మెథడ్ని ఎంచుకొని దాని ప్రకారం చేస్తే చాలు. మనకు కావాల్సిన లాస్ట్ అవుట్పుట్ వచ్చిందా, ఫైనల్ అవుట్పుట్ వచ్చిందా, రాలేదా, మనం అదే చూసుకోవాలి అంతే. సో ఇట్లా ఇప్పుడు ఈ layers అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. ఏ లేయర్కి ఆ లేయర్ని సపరేట్ సపరేట్గా అన్నీ కూడా సమానంగా ఉంటాయి. 12 ఇంచెస్ 12 ఇంచెస్ విడుతుంటాయి. ఓకే, ఇట్లా అన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి, సమానంగా కట్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి. ఇంకా మీరు కుట్టి చూడండి, మీకే అర్థమవుతుంది ఇంకా. ఓకే, సో ఇట్లా అయితే అన్నీ సమానంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుంటే ఇట్లా ఉంటాయి, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇక్కడ ఈ పీస్ ఏదైతే ఉందో ఇది మనకి ఎక్స్ట్రాగా మిగిలిపోతుంది అనమాట. ప్రతి దాంట్లో కూడా మనకి ఈ పీస్ ఎక్స్ట్రా మిగిలిపోతుంది. ఇది మన ఇష్టం, మనం ఏమైనా చేసుకోవచ్చు ఇంకా దీంతో. ఓకే, దీన్ని అయితే పక్కకు పెట్టేస్తున్నా. మనకు కావాల్సింది మెయిన్ ఈ 3 పార్ట్సే అన్నమాట. ఓకే, ఈ 3 పార్ట్స్లో నుంచే మనకి ఇంకా హ్యాండ్స్ క్లాత్ కూడా మిగులుతుంది. ఒకవేళ మిగిలిపోతే ఇక్కడ ఎక్స్ట్రా మిగిలి ఉందిగా, దాంట్లో నుంచి హ్యాండ్స్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు ఈ 3 పార్ట్స్ దగ్గర చాలామందికి డౌట్ ఉంది. అయితే మీరు ఫస్ట్ లేయర్లో 1.5 మీటర్ తీసుకోవాలి పెద్ద సైజు వాళ్ళకి, మీడియం సైజ్ వాళ్ళకైతే కనుక. అండ్ చిన్న సైజు వాళ్ళకైతే 2 మీటర్స్ తీసుకోవాలి అని, అది ఎందుకు తీసుకోవాలి అని చెప్పేసి అడిగారనమాట. సో పెద్ద సైజు వాళ్ళకంటే క్లాత్ వాళ్ళకి ఎక్కువ పడుతుంది, చిన్న సైజు వాళ్ళకైతే తక్కువ పడుతుంది. ఎందుకంటే వాళ్ళు సన్నగానే ఉంటారు కాబట్టి ఫస్ట్ లేయర్లో వాళ్ళకి 2 మీటర్స్ తీసుకున్నట్లయితే కిందకు వచ్చేటప్పటికి కూడా వాళ్ళకి మంచిగానే సరిపోతుంది. అదే పెద్ద సైజు వాళ్ళకి 2 మీటర్స్ ఫస్ట్ లేయర్లో తీసుకున్నట్లయితే కిందకు వచ్చేసరికి ఖచ్చితంగా ఒక హాఫ్ మీటర్ క్లాత్ అనేది తక్కువ పడుతుంది అనమాట. అర్థమైంది కదా ఇప్పుడు. సో ఇప్పుడు ఫస్ట్ లేయర్లో మన బాడీ పార్ట్కి సరిపడినంత మన సైజుని బట్టి క్లాత్ అనేది తీసుకోవాలి ఫస్ట్ లేయర్లో ప్లీట్స్ పెట్టడం కోసం. ఇప్పుడు ఈ పీసెస్లో నుంచి ఏ పీస్లో నుంచి అయినా మనకు తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఫస్ట్ లేయర్ కోసం ఒక 2 మీటర్స్, నేనైతే కనుక ఇక్కడ 2 మీటర్స్ పొడవు ఉన్న ఒక పీస్ని అయితే కట్ చేసుకోవాలి. ఈ 3 పీసెస్లో నుంచి చాలామందికి వచ్చిన డౌట్ ఇదే అనమాట. మీరు 2 మీటర్ పీస్ కట్ చేసుకోవాలన్నారు, అది ఏ పీస్లో నుంచి కట్ చేయాలి, ఎక్కడి నుంచి కట్ చేయాలి? సో ఎంతమందికి నేను రిప్లై ఇచ్చాను ఇదైతే. సో వీడియోలో చూపిస్తేనే మళ్ళీ మీకు అర్థమవుతుంది అని చెప్పేసి మీకోసం స్పెషల్గా ఈ వీడియో అయితే కనుక చేస్తున్నా. ఇప్పుడు 3 పార్ట్స్లో నుంచి ఏ పీస్లో నుంచి అయినా కట్ చేసేసుకోండి, అది మీ ఇష్టం. ఓకే, ఈ 3 పీసెస్లో నుంచి ఫస్ట్ లేయర్కి సరిపోయే విధంగా 2 మీటర్స్, స్మాల్ సైజ్ అయితే 2 మీటర్స్, మీడియం సైజ్ పెద్ద సైజ్ వాళ్ళు అయితే కనుక 1.5 మీటరే తీసుకోండి. ఎందుకు అనేది ఇప్పుడు దీనికి ముందు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చిన కదా, సో దానికోసం. సో ఫస్ట్ అయితే ఒక 2 మీటర్స్ పొడవు అయితే కనుక నేను తీసేసుకుంటున్నా. పెద్ద సైజు వాళ్ళు 2 మీటర్స్ తీసుకుంటే కిందకు వచ్చేసరికి క్లాత్ అనేది తక్కువ పడుతుంది. లాస్ట్ లేయర్కి వచ్చేటప్పటికి ఒక హాఫ్ మీటర్ అన్న క్లాత్ తక్కువ పడుతుంది అనమాట. అందుకోసమే పెద్ద సైజు వాళ్ళు 1.5 మీటరే ఫస్ట్ లేయర్లో తీసుకోవాలని చెప్తా. ఓకే, ఫస్ట్ లేయర్ కోసం 2 మీటర్స్ తీసుకొని పక్క పెట్టుకొని ఇక మిగతా ఉన్నాయి కదా ఇదంతా కలిపి ఒక్క పీస్గా జాయిన్ చేసుకోవాలి. అన్నీ కలిపి ఒకదాంతో ఒకటి కలిపి ఇది పక్క పెట్టేసుకోవాలి. ఈ 2 మీటర్స్ ఉన్న పీస్ని పక్క పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా ఇప్పుడు? సో ఇంకా ఈ పీసెస్ అన్నిటిని కలిపి ఒకదాంతో ఒకటి కలిపి పెద్ద బారుగా జాయిన్ చేసేసుకోవాలి. మొత్తం చాలా పెద్ద పీస్ ఒకటే పీస్గా జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా రాంగ్ సైడ్ మెయిన్ సైడ్ ఎటు సైడ్ ఉన్నాయో చూసుకొని మంచిగా స్ట్రైట్గా ఒక్క పీస్ వచ్చే విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత దీనికి ఇటు సైడు ఇటు సైడు 2 సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి అయినా కుట్టుకోవచ్చు, లేదంటే పీకో అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. రెండు విధాల ఎట్లా చేసుకున్నా పర్లేదు, రెండు విధాల ఎట్లయినా బాగానే ఉంటుంది అనమాట. ఓకే, సో ఆ తర్వాత ఇంకా దీన్ని అంతా కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు దీని గురించి అయితే క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నా. ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని సమానంగా కట్ చేసేసుకున్నట్లయితే మీకు జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీ అవుతుంది. అంతా జాయిన్ చేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో నుంచే మనకి హ్యాండ్స్కి కూడా మిగులుతుంది అనమాట. క్లాత్ కరెక్ట్గా హ్యాండ్స్కి సరిపడంత క్లాత్ మిగులుతుంది. ఇంకా లాస్ట్లో దీంట్లో నుంచే హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకోవచ్చు. లేదు మిగల్లేదు అనుకోండి, ఒకవేళ మిగల్లేదు అనుకుంటే ఇక్కడ ఒక పీస్ మిగిలింది కదా, దాంట్లో నుంచి మీరు హ్యాండ్స్ కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, సో సరిపోయింది అంటే మనకి ఇంకా ఈ అక్కడ ఉన్న పీస్ అయితే కనుక మనకు అది ఎక్స్ట్రానే మిగిలిపోతుంది అనమాట. ఓకే, సో అదంతా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ లేయర్ కోసం 2 మీటర్స్ పీస్ సపరేట్గా తీసుకోవాలని చెప్పిన కదా, సో ఇది 2 మీటర్స్ పీస్ సపరేట్గా తీసుకొని దాన్ని మిడిల్లోకి కొంచెం కట్ చేయాలి, కరెక్ట్గా మిడిల్లోకి. ఎందుకంటే ఒక పార్ట్ ఏమో ఫ్రంట్కి, ఇంకొక పార్ట్ ఏమో బ్యాక్కి. ఓకే, ఇక్కడ అర్థం కాలేదన్నమాట చాలామందికి, అందుకోసం మళ్ళీ నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నా. సో ఇప్పుడు దీన్ని మొత్తం ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. ఈ 2 మీటర్స్ పీస్ని మొత్తం ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, సగం వరకు ఓపెన్ చేస్తే చాలు, మొత్తం జాయిన్ చేసే తిప్పలు తప్పుతుంది. ఓకే, అందుకోసం అని చెప్పేసి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఇది ఒకటేమో ఫ్రంట్ సైడ్కి, ఇంకొకటేమో బ్యాక్ సైడ్కి ఇట్లా. ఓకే, అర్థమైంది కదా? ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా. ఇక్కడ 2 ఇంచెస్ వరకు మనం ప్లీట్స్ అనేవి పెట్టకూడదు, ఎందుకంటే బాడీ పార్ట్లో ఎంత ఖర్చు తీసుకుంటాం ఆ ఖర్చు పాయింట్ వరకు, అంటే ఇక్కడ బాడీ పార్ట్లో ఎక్స్ట్రా మార్జిన్ ఇక్కడ 2 ఇంచెస్ ఉంది కదా, ఈ 2 ఇంచెస్ వరకు దీనికి మెయిన్ క్లాత్కి ప్లీట్స్ పెట్టకూడదు అనమాట. మిగతా మిడిల్ పార్ట్ మొత్తం ప్లీట్స్ పెట్టాలి ఈ విధంగా. ఓకే, ఇట్లా మన బాడీ పార్ట్కి సరిపోయేంతగా ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. అది మన ఇష్టం, చిన్న చిన్నగా కావాలంటే చిన్న చిన్నగా, పెద్ద పెద్దగా కావాలంటే పెద్ద పెద్దగా, అది మన ఇష్టం అనమాట. ఇటు సైడ్కి వచ్చేటప్పటికి కూడా మళ్ళీ ఒక 2 ఇంచెస్ ప్లెయిన్గా వదిలేసేయాలి. ఖర్చు పార్ట్లో ప్లీట్స్ అనేవి పెట్టకూడదు. ఓకే, ఇక్కడ మళ్ళీ ఇటు సైడ్ కూడా ప్లీట్స్ పెట్టకూడదు. ఇటు సైడ్ అటు సైడు చివర్లకి ప్లీట్స్ అనేవి పెట్టకూడదు. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లీట్స్ పెట్టాలి. సో ఇదంతా ఒక పార్ట్కి ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకొక పార్ట్కి, ఓకే, ఇంకొక పార్ట్ కూడా సేమ్ అదే విధంగా ఇటు సైడ్ ఒక 2 ఇంచెస్ ప్లీట్స్ పెట్టకుండా వదిలేసి ఇది ఖర్చు పార్ట్, మళ్ళీ ఇటు సైడ్ ఒక 2 ఇంచెస్ ఇది వదిలేసేయాలి. ఇంకా మిడిల్ పార్ట్ అంతా కూడా ఇట్లా ప్లీట్స్ అయితే పెట్టేసేయాలి. ఓకే, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్కి లైనింగ్ని జాయిన్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ మెయిన్ క్లాత్కి లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి, ఇంకా అది తెలిసిందే అందరికీ. అట్లా జాయిన్ చేసుకున్న తర్వాత ఒక పార్ట్ ఇది ఏదైతే ఉందో ఇక్కడ ప్లీట్స్ పెట్టకుండా ఇక్కడ నుంచి ఇది ప్లెయిన్గా వదిలేసి ఇక్కడ నుంచి ఇంకా ఇక్కడ వరకు కూడా మొత్తం బాడీ పార్ట్కి ప్లీట్స్ పెట్టాలి. అర్థమైంది కదా? సో ఇప్పుడు ఈ పార్ట్ ఇక్కడ ప్లెయిన్గా వదిలేసి ఇదంతా కూడా బాడీ పార్ట్కి ప్లీట్స్ అయితే పెట్టేసేయాలి ఇంకా. సో ఇది అర్థమైంది కదా. బాడీ పార్ట్కి లైనింగ్ జాయిన్ చేసుకోవడం అనేది ఇంకా ఈజీ, ప్రతి వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు కాబట్టి నేను ఇంకా అది చూపించలేదు. ఓకే, సో మీకు మెయిన్ ఎక్కడైతే అర్థం కాలేదో దాన్ని మాత్రమే చూపించాలనుకొని చూపిస్తున్నా. ఓకే, ఈ విధంగా ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? ఇట్లా ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. అదైతే అయిపోయింది. తర్వాత మనం మిగిలిన పీసెస్ మొత్తాన్ని కలిపి స్ట్రైట్గా జాయిన్ చేసుకోవాలి అని చెప్పాను కదా. ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత నేనైతే పీకో చేసేసిన. ఇటు సైడ్ అటు సైడ్ కూడా 2 సైడ్స్ పీకో చేసుకోండి, మీ ఇష్టం. ఫోల్డ్ చేసి కుట్టుకోవాలనుకుంటే ఫోల్డ్ చేసి కుట్టుకోండి. మొత్తం కూడా ఒకటే పీస్ బార్గా జాయిన్ చేసేసేయాలి. సో ఈ మెథడ్ అనేది చాలా ఈజీ మెథడ్ అనమాట. ఓకే, ఇట్లా చూడండి, మీకు ఇక్కడ చాలా క్లియర్గా అయితే చూపిస్తున్నా. ఇట్లా మొత్తం అన్ని పీసెస్ కలిపి ఒకటే పీస్గా జాయిన్ చేసుకున్న తర్వాత వాటికి ప్లీట్స్ పెట్టాలి. ఇంకొకటి ఫ్రిల్స్ పెట్టడంలో కూడా కొందరికైతే చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. మా మిషన్కి పిన్ పెడితే ప్లీట్స్ రావట్లేదు అని చెప్పేసి కొందరు అడుగుతున్నారు. సో ఏ మిషన్కి వస్తాయి, పిన్ ఎట్లా పెట్టాలి, ఇవన్నీ చాలా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు అనమాట. వీటితో ఏ పని లేకుండా మీకు ఇక్కడ చూడండి, పిన్ పెట్టలేదు పాదంలో, నార్మల్గా ఫింగర్స్తోని ఫ్రంట్కి క్లాత్ని ఫ్రంట్కి ఇట్లా మనం నెట్టాలి. పాదం కిందికి ఇటు సైడు అటు సైడు టూ హ్యాండ్స్తో కూడా క్లాత్ని నెట్టుకుంటూ స్పీడ్గా కుట్టేసుకున్నట్లయితే ఇట్లా మనకి ప్లీట్స్ అనేవి పిన్ను పెట్టినట్లుగానే వస్తాయి అన్నమాట నీట్గా. మీరు ఇక్కడ చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. మీకు ఇంకా కొంచెం క్లియర్గా కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఓకే, ఇట్లా ఇక్కడ పాదంలో అయితే ఎలాంటి పిన్ను లేదు. సో ఇక్కడ కుట్టేదాన్ని మీరు జాగ్రత్తగా చూడండి. క్లాత్ని ఫ్రంట్కి పాదం కిందికి నెట్టాలి. అటు సైడ్ చేతి నుంచి ఇటు సైడ్ చేతి నుంచి రెండు చేతుల నుంచి కూడా ఇట్లా క్లాత్ని అయితే పాదం కిందికి స్పీడ్ స్పీడ్గా కుట్టుకుంటూ స్పీడ్ స్పీడ్గా నెట్టుకుంటూ వెళ్తూనే ఉండాలి. ఇట్లా ప్లీట్స్ అనేవి వచ్చేస్తాయి. దీనికి ఈ మిషన్ ఆ మిషన్ అనేది ఏం లేదు, ఏ మిషన్తోనైనా కుట్టుకోవచ్చు. కాకపోతే కొంచెం ప్రాక్టీస్ అనేది అవసరం దీనికి, ఎలాంటి పిన్ను పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా ఇట్లా మనం ప్లీట్స్ అనేది చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకే, అర్థమైంది కదా. ఇంకా మొత్తం కూడా ఇట్లా ప్లీట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, సో ఇది చూస్తే మీకు అర్థమవుతుంది కదా. మొత్తం ఒకటే పీస్గా జాయిన్ చేసుకొని ఇంకా దానికి ప్లీట్స్ అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. దీన్ని మనం జాయిన్ చేసుకోవడం నిజంగా చాలా ఈజీ అనమాట. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళు కూడా కుట్టేయచ్చు, అంత ఈజీ. ఓకే, సో మళ్ళీ ఒకసారి క్లియర్గా చూపిస్తా, చూసేయండి. మొత్తం కలిపి ఈ విధంగా ఉంది, ఒకటే పీస్గా ఉంది అంతా కలిపి. ఓకే, ఇట్లా ఉంటుంది. ఫస్ట్ దీన్ని ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. సో పిన్ను లేకుండా కూడా నార్మల్గా హ్యాండ్తోనే ప్లీట్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. చాలా చిన్న చిన్నగా చాలా మంచిగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఓకే, సో ఈ విధంగా మొత్తం ప్రిపేర్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇట్లా ఉంది కదా. సో ఈ పీసెస్ దగ్గరని కొందరికి అర్థం కాలేదు. సో ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బాడీ పార్ట్కి ఫస్ట్ లేయర్ని అయితే జాయిన్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్లీట్స్ని వీటికి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇట్లా ప్లీట్స్ని అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా.
ఇప్పుడు దీనికి ఫస్ట్ లేయర్కి ఇప్పుడు ఈ ప్లీట్స్ని ఒక సైడ్ నుంచి తీసుకొని ఫస్ట్ చుట్టూ కూడా ఫ్రంట్ బ్యాక్ చుట్టూ కూడా పైన సైడ్ నుంచి పెట్టి జాయింట్ చేయాలి. పైన సైడ్ నుంచి పెడితే లుక్ అనేది చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మెయిన్ సైడ్ నుంచే పైది ఈ ప్లీట్స్ కూడా మెయిన్ సైడే ఉండాలి, ఈ పైన పార్ట్ కూడా మెయిన్ సైడే ఉండాలి. ఓకే, మొత్తం మెయిన్ సైడ్ వైపుకే ఇట్లా జాయిన్ చేసేసేయాలి. దీని మీద నుంచి ఇట్లా పెట్టి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కిందికి ఉండేలా వదిలేసి ఇట్లా పైనుంచి పెట్టేసి ఇంక ఇట్లా ఇప్పుడు కుట్టిన కుట్టు మీద నుంచి కుట్టు పడేటట్టు ఇట్లా కుట్టేసేయాలి. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు కూడా కుట్టేసేయాలి. కుట్టిన తర్వాత మనకి అక్కడ సరిపోయిన తర్వాత అక్కడికి కట్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఈ కింద నుంచి స్టార్ట్ చేసేసేయాలి. ఓకే, ఇంకా మొత్తం ఇట్లనే జాయిన్ చేసేసేయాలి. ఓకే, ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్గా ఇట్లనే జాయిన్ చేయాలి. ఇట్లా జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ కింద స్టెప్ కూడా ఇట్లనే జాయిన్ చేసేసేయాలి. కింద హాఫ్ ఇంచ్ కిందకి వదిలేసేసి నేను లాస్ట్ వీడియోలో క్లియర్గా చూపించాను. సో అది చూసేసేయండి ఫుల్ వీడియో కావాలి అంటే. ఓకే, సో తర్వాత ఇంకా లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. అట్లా జాయిన్ చేసిన తర్వాత ఇంకా దీనికి లైనింగ్ని జాయిన్ చేసేసుకోవడమే, అంతే, ఏం లేదు. ఇంకా కంప్లీట్గా హ్యాండ్స్ జాయిన్ చేసేసుకొని సైడ్ జాయింట్ వేసేసుకుంటే ఫ్రాక్ అయిపోతుంది అనమాట. సో అంతే. సో ఇప్పటికీ మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. సో చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చితే కనుక డెఫినెట్గా కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో ఇంకెవరికైనా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక వీడియోని డెఫినెట్గా షేర్ చేయండి. ఓకే, సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అండ్ ఈ ఫ్రాక్ ఏ విధంగా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, సో ఇదైతే కనుక నేను మీషోలో తీసుకున్న, దీని ఫుల్ డీటెయిల్స్ నేను షార్ట్ వీడియోలో పెట్టేస్తా, అక్కడ చూసేసేయండి. ఓకే, సో ఈ విధంగా ఉంది ఫ్రాక్ అయితే కనుక. ఇది శారీ నేను తీసుకొని 1 ఇయర్ పైనే అవుతుందన్నమాట, చాలా డేస్ అవుతుంది తీసుకొని. సో ఇప్పటికి కుట్టిన దీన్ని కుట్టడానికి తీసుకోలేదు యాక్చువల్గా, శారీ కోసం తీసుకున్నా, కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి నేను డ్రెస్ కుట్టేసిన దీన్ని. సో అదన్నమాట. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. బాయ్.